Welcome to CBR news. శనివారం ఎమ్మిగనూరు పట్టణంలోని మండల ఆఫీస్ ఆవరణలో రాష్ట్ర దివ్యాంగుల సాధికారత ఫోరం డిఈఎఫ్ అధ్యక్షులు బీసీ నాగరాజు పత్రికా ముఖంగా మాట్లాడుతూ నిన్న విజయవాడలోని ప్రెస్ క్లబ్ లో టీడీపీ దివ్యాంగుల విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నీలా జోగిబాబు ఆధ్వర్యంలో జరిగిన ఎన్డీఏ కూటమికి దివ్యాంగుల ధన్యవాదాలు సదస్సుకును నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ దివ్యాంగుల సంక్షేమ సేవా సంఘాల సమైక్య ముఖ్య హాజరు కావడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర డిఈఎఫ్ గౌరవాధ్యక్షులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, అధ్యక్షులు బీసీ నాగరాజు, కార్యవర్గ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులు ఐక్య సంఘాల వేదిక గౌరవ అధ్యక్షులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజుని ఎన్నుకోవడం జరిగిందని, అదేవిధంగా ఈ నెల మంగళవారం 22వ తేదీన శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో జరగబోయే దివ్యాంగుల సాధికారత ఫోరం డిఈఎఫ్ ఆవిర్భావ దినోత్సవ సభకు సంబంధించిన వాల్ పోస్టర్లను ఆవిష్కరించడం జరిగిందని, ఈ కార్యక్రమానికి వివిధ ప్రజా సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు పాల్గొంటున్నారని మరియు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ దివ్యాంగుల సంక్షేమ సేవా సంఘాల ముఖ్య నాయకులు అలాగే జిల్లాలోని అందరూ దివ్యాంగులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారని తెలిపారు. కావున ఈ మీటింగ్ ను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి కె ఈరన్న, ఉపాధ్యక్షులు కమతం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. CBR TV news chairman Boggularaju.
I will have to take some disciplinary action, either on you or on me. No sorry. Third July చూపెట్టండి మీరు. ఒక రిజిస్టర్ లేదు, ఒక ఆన్లైన్ రిపోర్టింగ్ లేదు. I'm sure most of the drugs are just getting diverted. What? No, you give no. I'm saying something, you counter me. ఎంతమందిది ఎంట్రీ చేశారు థర్డ్ రోజు? థర్డ్ రోజు ఓపీ ఎంత అండి? ఆ? తీసుకురావడానికి నా పర్మిషన్ అంటే మంత్లీయా, డైలీయా, ఎవరు కౌంటింగ్ చేస్తారు? ఎక్కడ చేస్తారు? వాళ్ళ దగ్గర ఉంటుంది, మన దగ్గర ఉంటుందా? ఇప్పుడు ఇక్కడ ఈ పేషెంట్ సర్వీస్ కాంట్రాక్ట్ ఎవరు? ఎంతమంది? ఎక్కడ వాళ్ళంతా? ఎక్కడ నైన్ మెంబర్స్ ఎవరు? వాళ్ళకి యూనిఫామ్ ఉంటుందా?
ఎలా చేస్తున్నారు ట్యూబర్క్లోసిస్ స్క్రీనింగ్, x ray screening ఎలా చేస్తున్నారు అని చూడడానికి వచ్చాను. దాంట్లో భాగంగానే అన్ని అదర్ యాక్టివిటీస్, ఏఎన్సీ సర్వీసెస్ కానీ, జనరల్ ఓపీ, ఐపీ ఎట్లా ఉంది అని చూడడానికి వచ్చాను. ఎవ్రీథింగ్ ఫైన్. కొన్ని కొన్ని ఉన్నాయి, అది కూడా ఎలా సవరించుకోవాలో కూడా చెప్పాను. మళ్ళీ ఒకసారి వస్తాను నెక్స్ట్ వీక్, ఒకసారి వచ్చి ఏం ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయని చూస్తాను.
మేడం, చాలా ప్రాబ్లం హాట్గా జరిగింది మేడం.
ఉండేవి అండి, అంటే జస్ట్ కొన్ని ప్రొసీజరల్ థింగ్స్, ట్రీట్మెంట్ పర్ఫెక్ట్గానే ఉంది, కాకపోతే కొన్ని మెయింటెనెన్స్ ఆఫ్ కొన్ని డైరీస్, రిజిస్టర్స్ అంతే. అది చెప్పాను ఎలా చేయాలి అని, ఇంప్రూవ్ చేసుకుంటాను.